నెల్లూరులోని మనుమసిద్ధి నగర్ నందు 14వ వీధి DC Ramanaiah సందు భాస్కర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ సమీపంలో నివాసులు అక్కడి దయనీయ పరిస్థితి గురించి అధికారులు పట్టించుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు. చుట్టుపక్కల ఎక్కడ చూసినా మురికి గుంటలు, చెత్త కుప్పలు, పిచ్చి చెట్లు, ఎత్తైన గడ్డి, దీనికి తోడు సాయంత్రం అయితే ఇళ్లల్లోకి విషసర్పాలు చొరపడుతున్నాయంటూ తమ పిల్లలు బయటికి వచ్చి తిరగలేని పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. దోమల గురించి అయితే చెప్పనవసరం లేదు. ఇక్కడ కార్పొరేటర్ బాబ్జీ తమ గోడు ఎన్నిసార్లు చెప్పుకున్నా ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పారు. ఇక్కడ ఉన్న నివాసులు అధికారులు తమ జ్వరాలతో ఇక్కడి పరిస్థితులను చక్కబెట్టాలని, రోడ్లను బాగు చేయాలని వారు కోరుకుంటున్నారు.
మనుమసిద్ధి నగర్ 14వ వీధి డిషి రమణయ్య సందు ఇక్కడ నివసిస్తున్నాము. మాకు ఇక్కడ కాలువలు, రోడ్లు లేవు. దయించి ప్రభుత్వం వారు దయించేసి మాకు ఇవి కల్పించాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ దోమలు, పాములు చాలా ఎక్కువగా ఉన్నాయి. చిన్నపిల్లలు తిరగాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలనేసి తెలియపరుస్తున్నాను. కార్పొరేటర్ గారికి తెలియపరిచాము. కార్పొరేటర్ గారు అస్సలకి ఏం పట్టించుకోవటం లేదు. బాబ్జీ.
నేను గత ఒక సంవత్సరం నుంచి ఇక్కడ కాపురం ఉంటున్నాను. ఇక్కడ వచ్చేసి నీళ్లు నిలవడం, ఈ పాములు కానీ ఈ దోమలు కానీ ఎక్కువైపోతా ఉంది. ఉండలేకపోతున్నాం. అది సార్ సమస్య. ఈ సమస్య ఏంటంటే ప్రభుత్వం ద్వారా తెలియజేస్తారని. రోడ్లు లేదు, కాలువలు లేవు. నిలబడతాయి సార్, నిలబడతాయి, వచ్చేస్తాయి.
పై బేస్మెంట్ దాకా వచ్చేస్తాయి, మెట్లు మునిగిపోతాయి.
గత 7 సంవత్సరాల నుంచి ఈదిలో ఉన్నాము మేము. వాటర్ వర్షం పడినప్పుడు వాటర్ ఎక్కువ వచ్చేసి నీళ్ళల్లో ఈదుకొని పోయిన రోజులు కూడా ఉన్నాయి మాకు. ఎవరు వచ్చి మాకు రోడ్ల కోసం వాటి కోసం వచ్చి అడిగింది లేదు. దయవుంచి మేము గవర్నమెంట్ని, ప్రభుత్వానికి తెలిసి కాలువలు రోడ్లు వచ్చేటట్టుగా చేయమని. పాములు దోమలు ఎక్కువగా ఉన్నాయి. ఇళ్లలో కూడా వచ్చేసిన రోజులు ఉన్నాయి పాములు. పిల్లకాయలు భయపడి వాటిని మేము ఇదనుకున్న.
మేము ఇక్కడ గత 6 ఏళ్లుగా ఉంటున్నాం. మాకు ఇక్కడ కాలువలు, రోడ్లు ఏమీ లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. పందులతో, పాములతో, అన్నిటితో. ఇప్పుడు పందులు బెడదైతే తగ్గింది. ఆ పాములతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము ఏమీ అడగటం లేదు సార్. రోడ్డు కూడా మాకు అవసరం లేదు. ఒక కాలువ, కనీసం వర్షం నీళ్లు పోయడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. వర్షం నీరు పోయేదానికైనా దారి చూపించాలి కదా. ప్రభుత్వాన్ని మేము ఏం కోరటం లేదు. మాకు ఒక కాలువ వేపించండి. అంతగా ఫండ్స్ లేవంటే మేమే ఇస్తామని చెప్పాను సార్ పోయినసారి. ఇంటికి 10,000 లెక్క నేనే ఇప్పిస్తానని కూడా చెప్పాను సార్. ఫండ్స్ లేకపోయినా మేమే కొంచెం అవాయిడ్ చేస్తాం సార్. అది మాకు ఒక కాలువలు ఒక్కటి వేయించండి. మాకు రోడ్లు కూడా ఏం అవసరం లేదు. మేమే ఇంటి ముందు సిమెంట్ అవి గచ్చు అది వేసుకుంటాం సార్. అంతకు మించి మేమేం అడగటం లేదు.